దేవీ నీ దివ్యనామకేతనం హరిహరాదులెంతయో ఆలపించు మంత్రము. దేవీ నీ దివ్యనామకేతనం. మధురమైన సహస్రనామ స్తోత్రమెల్లను మనసారా పలికినంత మరే లోటు ఉండదు. మధురమైన సహస్రనామ స్తోత్రమెల్లను మనసారా పలికినంత మరే లోటు ఉండదు. అమ్మా నీ అందమైన రూపు కాంచిన, అమ్మా నీ అందమైన రూపు కాంచిన అవధిలేని ఆనందం పొందుచుందుము. దేవి నీ దివ్యనామకేతనం హరిహరాదులెంతయో ఆలపించు మంత్రము. దేవి నీ దివ్యనామకేతనం. చింతలెన్ని తీర్చు తల్లి లలితవనుచును, తలచి కొలిచినాము నిన్ను తల్లి పార్వతి. చింతలెన్ని తీర్చు తల్లి లలితవనుచును, తలచి కొలిచినాము నిన్ను తల్లి పార్వతి. సౌభాగ్యాల సుఖమాత మంగళ గౌరమ్మని, సౌభాగ్యాల సుఖమాత మంగళ గౌరమ్మని, మహేశ్వరి నిన్ను మది మరీ తలతుము. దేవి నీ దివ్యనామకేతనం హరిహరాదులెంతయో ఆలపించు మంత్రము. దేవి నీ దివ్యనామకేతనం. అమ్మా నీవేనుగా అష్టలక్ష్మిలై వైభవమున వెలసిన వెతల తీర్చు తల్లివి. అమ్మా నీవేనుగా అష్టలక్ష్మిలై వైభవమున వెలసి వెతల తీర్చు తల్లివి. త్రిపుర సుందరై మా తలపులందున, త్రిపుర సుందరై మా తలపులందున కలకాలము కదలక నిలిచియుండుము. దేవి నీ దివ్యనామకేతనం ఆ హరిహరాదులెంతయో ఆలపించు మంత్రము. దేవి నీ దివ్యనామకేతనం.
ఘనమైన కానుకలు ఈయలేమని త్రిపు గాయత్రి వని వంగి నీకు అంజలింతుము. ఘనమైన కానుకలు ఈయలేమని గాయత్రి వని వంగి నీకు అంజలింతుము. వాణివై వందనములు అందుకొనుమని, వాణివై వందనములు అందుకొనుమని వేడుకుంటి మమ్ము నిన్ను విష్ణు రూపిణి. దేవి నీ దివ్యనామకీర్తనం. హరిహరాదులెంతయో ఆలపించు మంత్రము. దేవి నీ దివ్యనామకీర్తనం.